పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ బస్టాండ్లో తెల్లవారుజామున ఐదు గంటలకు ఎలక్ట్రికల్ బస్సు ఒక్కసారిగా ఆగిపోయింది. అందులోని ప్రయాణికులు సుమారు అరగంటకు పైగా ఇబ్బంది పడ్డారు. డ్రైవర్ అప్రమత్తమై తనకు తెలిసిన రిపేర్ చేసినప్పటికీ బస్సు ఆన్ కాకపోవడంతో అరగంటకు పైగా ప్రయాణికులు పడిగాపులు పడ్డారు. చివరకు బస్టాండ్లోకి గోదావరిఖనికి చెందిన మరో బస్సు రావడంతో ఎలక్ట్రికల్ బస్సులోని ప్రయాణికులను అందులో ఎక్కించి పంపించారు కండక్టర్. ఎలక్ట్రికల్ బస్సులు ఎక్కాలంటేనే భయపడిపోతున్నారు ప్రయాణికులు. గతంలో కరీంనగర్ బస్టాండ్లో ఓ ఎలక్ట్రికల్ బస్సులో పొగలు వచ్చిన విషయం తెలిసిందే.
హలో.
కాకపోతే ఎట్లా?